Hi guys, welcome back to our channel.
Hi guys, welcome back to our channel.
ఈరోజు మనం మన కన్నయ్యని క్లీన్ చేయబోతున్నాం, అంటే స్నానం చేపిపోతున్నాం. లాస్ట్ టైం క్లీన్ కారా ఛానల్లో ఒక వీడియో చూసి ఇన్స్పైర్ అయ్యి ఇప్పుడు మనం కూడా చేయబోతున్నాం. ఇంత ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నా, ఇప్పుడు కుదిరింది. మనం కూడా ఇప్పుడు మన కృ కన్నయ్యని స్నానం చేపిద్దాం. Let's go. కన్నయ్యకి ఒక చిన్న మినీ సెటప్ లాగా చేసాము మా ఇప్పుడు. దా అక్కడ పూలు, ఇవన్నీ డెకరేషన్ చేసిన పూలు. ఇది మన తాబేలు. దీనికి కూడా ఒకేసారి నీళ్లు పోసేద్దామని ఆభరణాలు చెప్పి ఇప్పుడు కాదు. ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం. మన కన్నయ్యకి స్నానం చేపిస్తాం. ఇదిగోండి, ఇప్పుడు మన కన్నయ్యకి నీళ్లు పోస్తున్నాను.
అనగనగనగా కైలాసంలో వినాయకుడు సుబ్రహ్మణ్య స్వామి గణాధిపత్యం కోసం గొడవ పడుతున్నారు. అప్పుడు శివుడు పార్వతి ఏమో ఇంకా శివుడు పార్వతి పోటీ పెట్టారు.
ఎవరు భారతి
నారదుడు పెట్టాడు పోటీ
పెట్టారు.
పెట్టారు. అప్పుడు వినాయకుడు సుబ్రహ్మణ్య స్వామి రెడీగా ఉన్న ఉన్నాడు ఉన్నారు. అప్పుడు అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి స్పీడ్గా వెళ్ళిపోయారు. అంటే విశ్వంలోకం చుట్టడానికి మొత్తం చుట్టేసి వచ్చారు.
వచ్చారు.
అంతలోపు వినాయకుడు శివుడు పార్వతి చుట్టూ తిరిగి ప్రదక్షిణలు చేశారు. అప్పుడు అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి వచ్చారు అంటే కైలాసంలోకి. వచ్చినాక వినాయక నువ్వు నాకన్నా ఎట్లా తొందరగా వచ్చావని అడి అడిగితే వినాయకుడు భారతీ పురుషులు చుట్టూ తిరిగాను అని చెప్పారు. అందుకని వినాయకుడే గెలిచాడు.
వినాయకుడు గణాధిపత్యం వచ్చింది.
వినాయకుడికి గ గణాధిపత్యం వచ్చింది.
గణాధిపత్యం
దీనికి మోరల్ ఏంటండి?
మోరల్ కూడా ఉంటాయా దేవుడి కథలకి? మనం ముందు ముందు బుద్ధిని చూపించే ముందు తెలివిని చూపించాలి.
కాదు, మన మనం ముందుకు వెళ్తుంటే ఎవరైనా ఎదుటి వాళ్ళు మనల్ని హేళన చేస్తే మనం అక్కడే ఆగిపోకూడదు, ముంద ముందలకి సాగాలి.
ఇది ఎవరు చెప్పారు నీకు?
నాకు ఐడియా వచ్చింది.
సూపర్.
Thank you అన్నయ్య, thank you అన్నయ్య.
డాడో గోపి కూడా తెచ్చాడు.
తల మీద నీళ్ళు.
మా ఊరిలో కన్నయ్య టెంపుల్ ఉందండి. అక్కడ కన్నయ్య ముద్దుగా భలే ఉంటారు టెంపుల్లో. ఇంకా మా ఊర్లో చాలా ఇంట్లో వరకు ఇలా కన్నయ్య విగ్రహాలు ఉంటాయి. వాళ్ళు కన్నయ్యతో ఇష్టంతో పెట్టుకుంటారు, రోజు పూజలు చేసుకుంటూ. సరే ఇది లోపల పెట్టేసి ఇంకా మన కన్నయ్యకి స్నానం అయిపోయింది. ఇప్పుడు మన కన్నయ్యని కొంతసేపు ఇదిగోండి మన కన్నయ్యని ఇప్పుడు తుడుద్దాము.
తొడవద్దు అద్దు అది.
ఇప్పుడు మా అన్నయ్య మొత్తం తుడిసేస్తున్నాడు. తుడవడం అయిపోయినాక మీకు
కన్నయ్యని డెకరేషన్ చేసి చూపిస్తాము ఎలా. ఇప్పుడు మన కృష్ణయ్య రెడీ అయిపోయారు. ఇప్పుడు మన కృష్ణయ్యకి పూజ చేద్దాము. Let's go.
చలో చలో చలో. ఈ రోబోని కింద పంపించామనుకో మనకి ఈజీగా ఉంటుంది, ప్రాబ్లం ఉండదు. అరే కరెంట్ బిల్ ఇక్కడ ఉందిరా. అంటాలే ఇది వచ్చేసి. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ప్రశాంతంగా ఇటు నుంచి వెళ్ళామనుకోండి వెపన్ దొరికిపోతుంది.
ఇప్పుడు హారతి ఇద్దాము.
రెండు మూడు పనులు అయిపోతాయి. కాకపోతే ఇది కిందకి వస్తుందా? ఈ రోబో కిందకి కూడా వస్తుంది కదరా నాన్న.
జంప్. Bye bye. అయ్యో, అక్కడ అయిపోతున్నాడు నాకు దేవుడా, తప్పించుకున్నా. ఎన్ని బాగుంటుంది కదా. లేదు లేదు, కాకి దగ్గర ఏముంది?
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి. హరే కృష్ణ, బాయ్.